వర్షం అయితే కొడుతుంది మళ్ళా. మన కాడ ఎండలు స్టార్ట్ అయినాయి, ఇక్కడ వర్షం పడుతుంది ఇప్పుడు. గల్ఫ్లో వర్షం పడుతుంది. హాయ్, హలో, నమస్తే. సరార్కి వచ్చిన, సరార్కు వచ్చిన చూస్తారు కదా, ఇగో ఇవి వేసుకొచ్చిన, రోల్ వేసుకొచ్చిన, బాగా బకెట్లు వేసుకొచ్చిన సరార్కు. ఇగో సరార్కు వేసుకొచ్చిన, ఇక్కడ దించి పోవాలి ఇప్పుడు. బకాల బంద్ చేసిర్రు. 4 గంటలకు ఇస్తాడా. నేను ఎన్ని గంటలకు వచ్చిందంటే 1ంటికి వచ్చినా నేను. 4 గంటలకు ఇల్లు ఓపెన్ అవుతుందట అక్కడే చెప్పిర్రు వాళ్ళు. ఇక అందుకోసం వెయిట్ చేసుడు అవుతుంది. ఇగో ఈ బకెట్లు వేసుకొచ్చిన, రెండు తప్లియాలు, రోల్ వేసుకొచ్చిన. ఇక్కడ దించాలి, పోవాలి. సరార్, సరార్, సైరా కాదు, సైరా వేరే ఉంటుంది. ఇది సరారు. ఇటు పోతే నరియా, మళ్ళీ ఇటు సరార్, అటు బాగుంటుంది, దూరం ఉంటుంది. పైపులు చూడవు, పైపులు ఎట్లా వారేసారు ఇక్కడ. గంటలే ఇక మొత్తం బయటనే ఉండయి అన్నీ. ఎల్ల వాడు వచ్చే వరకు ఏం చేద్దాం మరిగా, లోపల కూర్చుందాం. ఓకే. లోపల కూర్చుంటే ఇక మరి టైం అవుతుంది, ఇంకో అర్ధ గంట అయితే ఇస్తారు. ఎల్ల 9, 10 అవుతుంది పోయే వరకు. పోయే వరకు కంపల్సరీ 9, 10 అవుతుంది. 9, 10 అంటే ఇక మనం వండుకొని తిని చేసి తానం చేసి బట్టలు పిండుకునే వరకు మనకు ఇక 6, 12 అవుతుంది అనుకో. ఇక ఇట్లుంటే పరిస్థితి విన్నారా? ఇటువంటి పని మనం ఇంటికాడ చేసుకుంటే ఎందుకు బతకమే? కానీ మన దగ్గర ఇటువంటి పనులు ఉండవు, పనులు ఉండవు, మన ఉండవు. అది ఓకే మరి ఉంటా. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. ఓకే. సరార్కి అయితే పోయేస్తున్నా. మొత్తం సింగిల్ రోడే ఇది, జంగల్లోకి వెళ్ళి ఒక్క బండి పోతుంది. మొత్తం సింగిల్ రోడే ఉన్నది ఇది. జంగల్లోకి వెళ్ళి మొత్తం సరార్కి వెళ్ళి ఎవడైనా బండి ఆపినా కానీ బండి ఆపద్దు ఇక ఇక్కడ ఈ జంగల్లోకి వెళ్ళి బండి ఆపినామంటే ఇక గంతే సంగతి. ఇక మనది మన దగ్గర ఉన్నాయని గుంజుకుంటున్నాడు, అన్నీ అన్ని లావాడతాడు, ఆయనతో పంపిస్తాడు. అట్లుంటుంది లంగలు ఈడ ఈ జంగల్లో. ఎవరు ఇక్కడ బొద్దుగల పడవుతారంతా. సరార్ నుంచి వెళ్ళి వెళ్ళిపోతున్నాయి జంగల్కి వెళ్ళి, మొత్తం జంగలే ఇది. ఇగో ఇక్కడ కరెంట్ ఆఫీస్ ఉంది ఒకటి బస్. ఇగో ఇక్కడ మూడు తొవ్వలు కలుతాయి ఇక్కడ సరారు నడి జంగల్ల. కువైట్, కబ్జీ, ఇటు జుబేల్, దమ్మాం అట్టున్నది ఆడ.
ఆడు పోతాడు ఇక వాని సైడ్ ఇచ్చిన. ఇక్కడ మూడు తవ్వలు కలుతాయి బ్రేకరు. మొత్తం జంగలి. నీ అమ్మ, ఇటు రాత్రి కావద్దు అనుకున్నా, రాత్రి ఆయన అయింది. చెప్పినా కదా ఏ టైం అయితే పోడని. ఎందుకంటే ఇక్కడ దొంగలు బాగా పాడవుతారు ఇల్లే. ఇక్కడ బండి తెచ్చి మన బండి ముంగట పెడతారు. అయినా మనం బండికెళ్ళి దిగద్దు, బండికెళ్ళి దిగద్దు. లాక్ చేసుకోవాలి మొత్తం డోర్లు, గ్లాస్ కూడా లాక్ చేసుకోవాలి కదా బస్. ఆడ బండి ముంగట పెడితే ఆయన ఫోటో కొట్టు, ఫోటో కొట్టి ఆయన పోలీసు వాళ్ళు ఫోన్ చేసినట్టు చేసినాం అనుకో, వాడు దెంగెత్తాడు ఇక. అట్లా అన్న ఒక 10 రూపాయలు ఇయ్యి, పెట్రోల్ అయిపోయింది, డీజిల్ అయిపోయింది అంటున్నాడు బండిలే. లంగా, డీజిల్ అయిపోయింది, పెట్రోల్ అయిపోయింది ప్లీజ్ అంటున్నాడు. నమ్మినావు అనుకో కథం, మాయం చేస్తాడు మనల్ని. అంగుత పిత్తలు మాయం అన్నాడు, అట్లా చేస్తాడు అమ్మిడి కొడుకులు. అందుకోసం నేను అసలే నమ్మా, ఓన్ బండి ఎక్కించుకోను కూడా ఎక్కించుకోను. వద్దంత అంటే ఏం కాదు, తెల్లందాక బండి అసలు ఆపదు ఇక్కడ కూడా. ఓడు బండి తెచ్చి ముంగట పెడతాడు, ముంగట పెడితే కూడా ఆగద్దు, వాడు బ్రేకులు కొడతాడు ముంగడికి వచ్చి, తాకినాడు వస్తాడు ఇక్కడికి. భయపడద్దు లంగలు, అంత బొద్దుగాలు పాడవుతారు గట్ల. ఈ సర్రారితో బాగా లంగలు దొంగలు. ఎందుకంటే తొవ్వకు డిప్పర్ వేసి కొట్టుకో చూసుకోవాలి మనం, దూరం దూరం చూసుకోవాలి. ఎందుకంటే వంటలు వస్తాయి, వంటలు రోడ్డు దాటుతాయి, అవి ఉరికొస్తాయి అన్నట్టు. చూసుకోకపోతే పరిశాన్ అయిపోతుంది, మనం పరిశాన్ అవుతాం, వాళ్ళు పరిశాన్ అవుతారు కదా. మనకు అనుమానం వచ్చిందంటే డిప్పర్ వేసి చూసుకోవాలి కదా బాస్. రోడ్ ఇలా డౌన్ ఉంది, ఆ డౌన్లో మనం ఇట్లా డిప్పర్ వేసి చూసుకోవాలి. అక్కడేమో కనబడుతుంది.
ఇగో ఇక్కడ దూరం లైట్ వేసుకోవాలి, చూసుకోవాలి. నైట్ పూట జంగల్లోకి వెళ్ళి పోయేటప్పుడు అక్కడ ఒక లైట్ మెరుస్తుంది, ఆడ క్రాస్ ఉంది. ఆడి గాలి అంటే గాలి, విపరీతమైన గాలి పెడుతుంది. రంబర్ మొత్తం రోడ్ల పడ్డది. అవు చూసిరు కదా, బండి ఆపేసింది అది. లేకపోతే శిల్ప అటు గుద్దుతాం. ఇగో ఈ నుంచి వెళ్ళి మనం రైట్కి వెళ్ళాలి. ఇది జంగల్, ఈ తొవ్వ ఎటు లేదు ఇక. ఈ సక్కా ఇటు జుబేలు వెళ్తుంది. ఇక్కడ ముందు కొబ్బరి ఉంటుంది బ్రిడ్జి. ఆ బ్రిడ్జికి అవతల పక్క నుంచి వెళ్ళి మనం లెఫ్ట్ తిరగాలి. ఇంకో అర్ధ గంట గట్టి కొడితే, ఇంకో అర్ధ గంట అయితే మనం చేరుతాం. గట్టి కొడితే చేరుతాం. కానీ మరి ఎక్కడి నుంచి ఇచ్చింది క్రాసు? క్రాస్ ఇయ్యలేనాడు. ఇక్కడ నుండి మనము ఇగో దమ్మం సీదా కబ్జీ జుబేల్ కొల్లమెరి కిల్లా అవన్నీ ఇచ్చింది. ఇక ఈ ముంగడి నుంచి జంగల్ చూడు ఎట్లున్నాయో, బోర్డులు బీట్లు అన్నీ రెడీ అట్లుంటుంది అన్నట్టు. మనకన్నా అయితే ఓ కాడ అడ్రస్ ఉండదు, ఎటు పోవాలో తెలియదు.
రైట్కు తిరుగు, లెఫ్ట్కు తిరుగు, లెఫ్ట్కు కొట్టు బండి. సీదా దమ్మం తరీక్, జుబేల్ తరీక్, ఎల్లా. पूरा जंगल है ये, जंगल में से जा रहा है। इधर से थोड़ा रास्ता अच्छा है, डबल रोड है। अभी मारो गाड़ी, मारो अभी 100। ये लो। బోర్డు కనబడుతుంది జంగల్లో. జంగల్లో గిట్లా బోర్డులు పెడితేనే తోవ దొరుకుతుంది, లేకపోతే తోవ దొరుకుడు కష్టం. రాత్రిపూట ఒక్క తోవ మిస్టేక్ అయినామంటే ఇక మళ్ళీ దొరుకుడు కష్టం. ఇక మళ్ళీ బోర్డులు పట్టుకొని పోవాలి, లేకపోతే లొకేషన్ పెట్టుకొని పోవాలి. ఇక అట్లుంటుంది. నాకు అయింది అట్లా ఒకసారి. ఏది సైరా పోయేటప్పుడు జంగల్కి వెళ్ళి పోవాలి, మళ్ళా రంబల్లోకి వెళ్ళి పోయి రావాలి అక్కడ మజరకు. ఆ మజరకు పోయేటప్పుడు బాగా తిప్పలు అయిపోయింది. ఓ ఓ ఓ ఓ ఉసుక చూస్తుర్రా, ఇగో ఎంత ఉసుక పెట్టింది రోడ్డు మీద. ఆ ఉసుకలో స్లిప్ అయిందాక బండి పోయి డివైడర్ గుద్దుతుంది బండి ఇక, అదే రన్నింగ్లో. బాగా జాగ్రత్త ఉండాలి మీ అమ్మ. ఇది గాలికి కొద్ది గాలి పెడుతుంది ఎలా. ఇక్కడ మనం చక్కగా వెళ్ళాలి సీదా రో సీదా బస్. రైట్ సైడ్ దమ్మాం, సీదా జుబేల్, లెఫ్ట్ సైడ్ కబ్జీ. ఎల్లా మళ్ళా రంబలున్నది ఈడ. అయ్యో దేవుడా భగవంతా.